శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు ఆంధ్ర మహాభారతాన్ని ప్రారంభిస్తూ నన్నయ్య గారి గుణగణముల గురించి, రాజరాజ నరేంద్రుడి గురించి మనం వివరించాము. నన్నయ్య గారు అంటున్నారు, రాజరాజ నరేంద్ర, అష్టాదశ పురాణాలు ఉండగా మహాభారతం ఎందుకు తెలుగులో అనువదించాలా అంటే, అప్పుడు రాజరాజ నరేంద్రుడు వివరణ చేస్తున్నారు. అమల సువర్ణ శృంగ ఖురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తధ్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంభు కావునన్. ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి వంద కపిల గోవులు వేద వేదాంగాలు చదివిన నిత్యగ్నిహోత్రుడైన బ్రాహ్మణులకు దానం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం దక్కుతుంది. అందుకే మహాభారతం తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారితో విన్నవిస్తారు. అప్పుడు నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడు రోజూ చేసే ఐదు పనుల గురించి వివరణ చేస్తున్నారు. ఇవి ఏనున్ సతతంబున ఎడగరం ఇష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్. రాజరాజ నరేంద్రుడు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంతవరకు ఐదు పనులు చేస్తూ ఉండేవారు. భూలోకంలో దేవతల వంటి నిత్యగ్నిహోత్రులైన బ్రాహ్మణులు సేవిస్తూ ఉండేవారు. శివపూజ రెండు పూట్లు చేస్తూ ఉండేవారు. దాన ధర్మాలు రోజు చేస్తూ ఉండేవారు. మహాభారతం రోజు వింటూ ఉండేవారు. భగవంతుడి గురించి నాలుగు మాటలు చెప్పే పరమ భాగవతుల దగ్గర భగవత్ కథలు వింటూ ఉండేవారు. అప్పుడు నన్నయ్య గారు అంటున్నారు రాజరాజ నరేంద్రునితో, రాజరాజ నరేంద్ర, అమలిన తారకా సముదయముల నెన్నను సర్వవేద శాస్త్రముల అశేషసారము ముదంబున బొందను బుద్ధి వి బహు విక్రమమున దుర్గమార్దజల గౌరవ భారత భారతీ సముద్రము దర్యంగ ఈదను విధాతృనికైనను నేరబోలునే. మహాభారతం తెలుగులో అనువదించడం అంటే మామూలు విషయం కాదు. ఎంత గజ ఈతగాడైనా కానీ సముద్రాన్ని ఈదరి నుంచి ఆ దరి వరకు ఈదడం సాధ్యమా? ఆకాశంలో నక్షత్రాలన్నీ లెక్కించి చెప్పగలను సాధ్యమా? అలా మహాభారతం కూడా తెలుగులో అనువదించడం అంత సాధ్యం కాదు. అయినా నేను దేవతలను ఆరాధిస్తా, దేవతల అనుగ్రహం కలిగిందా నీ కోరిక తప్పక నెరవేరద్దని నన్నయ్య గారు దేవతల్ని ప్రార్థించారు. రేపటి రోజు నన్నయ్య గారు ఎలా ప్రార్థించారనేది నేను వివరంగా వివరిస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.